మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్నికల అనంతరం పల్నాడు ప్రాంతంలో చెలరేగిన హింసా ఘటనలకు సంబంధించి కేసుల వ్యవహారాన్ని నేటికీ హాట్ హాట్ గా చర్చించుకుంటున్నారు. పోలింగ్ తర్వాతి రోజు ఎమ్మెల్యే పిన్నెల్లి ఆయన తమ్ముడు వెంకట్రామిరెడ్డి అనుచరులతో కలిసి కారంపూడిలో అరాచకం సృష్టించారు. అడ్డుకోబోయిన సీఐ టీపీ నారాయణస్వామిపై దాడి చేసి గాయపరిచారు. సీఐ ఫిర్యాదు మేరకు పిన్నెల్లి, ఆయన తమ్ముడు అనుచరులపై కారంపూడి పోలీసులు కేసు నమోదు చేశారు. పాల్వాయి గేటు పోలింగ్ బూత్లో ఈవీఎంను బద్దలు కొట్టి బయటకొస్తున్న ఎమ్మెల్యే పిన్నెల్లిని ఒక మహిళ ప్రశ్నించగా ఆమెను తీవ్రంగా దుర్భాషలాడారు. ఆ మహిళ ఫిర్యాదు మేరకు రెంటచింతల పోలీసులు ఎమ్మెల్యే పిన్నెల్లిపై కేసు నమోదు చేశారు. అంతకుముందు పోలింగ్ రోజు రెంటచింతల మండలం పాల్వాయి గేటు పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy ఈవీఎంను ధ్వంసం చేస్తుండగా అడ్డుకోబోయిన టీడీపీ ఏజెంట్పై దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ మూడు కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం పిన్నెల్లి హైకోర్టును ఆశ్రయించారు. ఆదివారం జరిగిన అత్యవసర విచారణలో పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది టి నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. అరెస్టు చేయాలన్న ఉద్దేశంతో పిటిషనర్పై బహుళ ఎఫ్ఐఆర్లు నమోదు చేశారన్నారు. ఈవీఎంను పగలగొట్టిన కేసులో జూన్ 6 వరకు అరెస్టు చేయవద్దంటూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను నెరవేరకుండా పోలీసులు చూస్తున్నారని తెలిపారు. పోలీసుల తరపున పీపీ నాగిరెడ్డి వాదనలు వినిపించారు. హైకోర్టు విధించిన షరతులను పిన్నెల్లి ఉల్లంఘించారని, దీంతో పోలీసులు ఆయన కదలికలపై నిఘా ఉంచలేకపోయారని తెలిపారు. పిన్నెల్లి తీవ్ర నేరాలకు పాల్పడ్డారని, మధ్యంతర బెయిల్ మంజూరు చేయొద్దని వాదించారు. సీఐ నారాయణస్వామి తరపు న్యాయవాది అశ్విని కుమార్ వాదనలు వినిపిస్తూ హత్యాయత్నం లాంటి తీవ్ర నేరాలకు సంబంధించిన కేసుల్లో అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడాన్ని ఓ కేసులో సుప్రీంకోర్టు తప్పుపట్టిందని గుర్తు చేశారు. బెయిల్ మంజూరు సమయంలో పిన్నెల్లి పూర్వనేర చరిత్రను పరిగణలోకి తీసుకోవాలన్నారు. 2019లో జరిగిన సాధారణ ఎన్నికల్లో సైతం పిన్నెల్లి ఇదే తరహా నేరాలకు పాల్పడ్డారని కోర్టు దృష్టికి తెచ్చారు. ముందస్తు బెయిల్ పొందేందుకు పిటిషనర్ అనర్హుడని చెప్పారు. సీఐ నారాయణస్వామిపై పిన్నెల్లి, ఆయన అనుచరులు దాడి చేసి గాయపరిచిన కేసు వివరాలను పరిశీలించాలని ఈ సందర్భంగా పీపీకి న్యాయమూర్తి సూచించారు.